V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నా పేరు జ్యోతి. నేను లచ్చపేట మోడల్ స్కూల్లో పీజీటీ కెమిస్ట్రీగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ప్రయాస్లో మా స్కూల్ నుంచి సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఇది నేషనల్ వైడ్ ప్రోగ్రామ్ కాబట్టి మనకి ఇక్కడ మంచి పిల్లలకి మంచి భవిష్యత్తు లభిస్తుందని అనుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ ప్రయాస్లో ఈ ప్రాజెక్ట్ అనేది దేశవ్యాప్తంగా, అంటే మన దేశం అనేది ఎక్కువగా రైతు అంటే అగ్రికల్చర్కి సంబంధించి ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఈ అబ్బాయి చేసిన ప్రాజెక్టు కూడా మన రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ నేమ్ ఏంటి అంటే ఆటోమేటెడ్ ఫర్టిలైజర్ డిస్పెన్సింగ్ సిస్టమ్. ఇది దానంతట అదే రైతు ఒక దగ్గర కూర్చొని ఫర్టిలైజర్స్ని కానీ పెస్టిసైడ్స్ని కానీ రిమోట్ కంట్రోల్తో లేదా ఫోన్తో ఆపరేట్ చేస్తుంటే అది ఒక రోవర్ లాగా మొత్తం కంప్లీట్గా ఫర్టిలైజర్ని లేదా పెస్టిసైడ్ని మొత్తం స్ప్రే చేసి వస్తుంది. ప్లస్ ఇంకా దీనికి సోలార్ ప్లేట్స్ వల్ల ఏమవుతుంది అంటే సన్ ఎనర్జీనే దాని బ్యాటరీస్కి ఎనర్జీని చేసుకొని అది మూవ్ అవుతుంటుంది. సో దాంతోపాటు రైతులని చాలా రకాలుగా ఈ అబ్బాయి చేసిన ప్రాజెక్ట్ ప్రొటెక్ట్ చేస్తుంది. ఫస్ట్ వన్ ఏంటి అని అంటే జనరల్గా ఫర్టిలైజర్స్ని స్ప్రే చేస్తున్నప్పుడు ఇన్హేల్ చేస్తుంటారు ఆ ఫర్టిలైజర్ని కూడా. అప్పుడు ఏమవుతుంది అంటే లంగ్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. సో వాటి నుంచి ప్రొటెక్ట్ చేయడానికి ఈ ప్రాజెక్ట్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి, ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువగా స్నేక్ బైట్స్తోని కూడా చనిపోతున్నారు ఫార్మర్స్. దాని నుంచి ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఈ ప్రాజెక్ట్ ఎక్కువగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా స్కిన్ డిసీజెస్, ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ కానీ వాళ్ళ పైన పడి స్కిన్ డిసీజెస్ ఎక్కువ వస్తున్నాయి, వాటి నుంచి ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఈ ప్రాజెక్ట్ ఎక్కువగా యూజ్ అవుతుంది. ప్లస్ ఇవి ఎక్కువ వెయిట్ ఉన్న బ్యాగ్స్ని క్యారీ చేసుకుంటూ స్ప్రే చేస్తున్నారు ఫార్మర్స్ కాబట్టి వాళ్ళకి ఆర్మ్స్ పెయిన్స్ వస్తున్నాయి. వాటి నుంచి ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఈ అబ్బాయి చేసిన ప్రాజెక్ట్ చాలా యూజ్ అవుతుంది. సో దేశవ్యాప్తంగా ఇది కొంచెం డెవలప్ చేస్తే ఇది లో కాస్ట్ కాబట్టి ప్రతి ఒక్క రైతు యూజ్ చేసుకొని ఆ అబ్బాయి అనుకున్నట్టు సాధించాలని ఆశిస్తున్నాను.
ఒక తెలంగాణలే కాకుండా దేశవ్యాప్తంగా మరి ఈ పిల్లలు మంచి ప్రతిభను ప్రదర్శించి శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఒకట మరి శ్యామ్ సుందర్ గారి యొక్క సౌజన్యంతో, సహకారంతో జ్యోతి మేడం గారు మరి పిల్లలను తీర్చిదిద్దుతున్నటువంటి విధానం చాలా సంతృప్తి కలిగిస్తూ ఉంది.
ఇటీవలనే జూడోలో మరి ఇద్దరు విద్యార్థులు రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావడం, వెనువెంటనే ప్రయాస లోపల కూడా మరి ఇద్దరు విద్యార్థులు ఎంపిక కావడం చాలా సంతోషకరమైన విషయం. మరి మంచి నాణ్యమైనటువంటి గుణాత్మకమైనటువంటి విద్యను అందిస్తూ విద్యార్థుల యొక్క మేధో వికాసానికి మరి ప్రిన్సిపాల్ బుచ్చిబాబు సార్ గారు కృషి చేస్తున్నారు. ఒక టీమ్ స్పిరిట్తో మరి విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారి భావి జీవితానికి బంగారు బాటలు వేసే ఒక మంచి కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడతా ఉంది. ఈ సందర్భంగా మరి ప్రయాసలో ఎంపికైనటువంటి విద్యార్థులను ప్రత్యేకంగా అభినందిస్తూ మరి వారి తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మరి విద్యార్థి ఎదుగుదలకు, విద్యార్థి మనుగడకు ఉపాధ్యాయుల యొక్క కృషి ఎంత అయితే ఉంటుందో దానితో పాటు తల్లిదండ్రుల యొక్క తోడ్పాటు కూడా అంతే ఉండాల్సిన అవసరం ఉంది. వీరు తల్లిదండ్రులు చక్కగా సహకరించి విద్యను మంచిగా ఆర్జించే విధంగా మరి వారి పిల్లలకు వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఆ రకంగా మట్టిలోని మాణిక్యాలను, ఆణిముత్యాలను వెలికి తీస్తున్నటువంటి ఒక్క మా ప్రిన్సిపల్ గారినే కాకుండా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరినీ కూడా మండల వనరుల కేంద్రం దుబ్బాక తరఫున ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను.
మా ప్రాజెక్ట్ పేరు ఆటోమేట్ ఫర్టిలైజర్ డిస్పెన్సింగ్ సిస్టమ్. ఈ ప్రాజెక్ట్లో ఒక రోవర్ ఫర్టిలైజర్ని లేకపోతే పెస్టిసైడ్ని స్ప్రే చేస్తుంది. ఈ ప్రాజెక్ట్ ఎందుకు చేసినామంటే పూర్ ఫార్మర్స్ వాళ్ళు స్ప్రేయింగ్ బ్యాగ్స్ వేసుకుంటారు, వాళ్ళు స్ప్రే చేస్తారు ఫర్టిలైజర్స్ వాళ్ళ ఫీల్డ్లో. ఆ స్ప్రే కెమికల్స్ వాళ్ళు తీసుకొని వాళ్ళు క్యాన్సర్ ప్రాబ్లం లాంటివి వాళ్ళకి వస్తాయి. ఇంకా పాములు కానీ తేళ్ళు కానీ ఏమైనా కాటేస్తే వాళ్ళు చనిపోతారు. ఇంకా పేద ఫార్మర్స్ ఏం చేస్తారంటే స్ప్రేయింగ్ బ్యాగ్స్ తీసుకుంటారు, వాళ్ళకి హార్మ్ పెన్స్ అవుతాయి. ఇంకా మా ప్రాజెక్ట్ ఏంటిదంటే ఆటోమేటిక్ అది ఫోన్తో కంట్రోల్ అయ్యి ఎట్లా రిమోట్ కంట్రోల్ కార్ వర్క్ అవుతుందో అట్లనే ఇది కూడా ఈజీ టు ఫార్మర్, రైతుకి ఇది చాలా ఉపయోగమైన ప్రాజెక్ట్. ఇంకా స్ప్రే చేయడానికి డ్రోన్స్ కూడా ఉన్నాయి, కానీ డ్రోన్స్ చాలా కాస్ట్లీ, పేద రైతులు దాన్ని కొనలేరు. But our project very simple, but our project will buy any farmer. And next.
లో కాస్ట్.
మాకు మా యొక్క ఈ ప్రాజెక్ట్ని గుర్తించి ప్రభుత్వం స్పందించినందుకు మేము చాలా కృతజ్ఞతగా ఫీల్ అవుతున్నాము. ఒక పేద రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి అనవసరంగా వాళ్ళ ప్రాణాలను కూడా కోల్పోయిన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. మేమిద్దరం కూడా ఫార్మర్ ఫ్యామిలీ నుంచే వచ్చాము. అందుకే మేము ఈ యొక్క ప్రాజెక్ట్ని కనుక్కొని పేద రైతులకు అందించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశము.
ఈరోజు ప్రయాస్ 2025కి విద్యార్థులు సెలెక్ట్ కావడం చాలా సంతోషకరంగా ఉంది. దీనికి సహకరించినటువంటి guide teacher Jyothi madam and mentor వ్యవహరించినటువంటి శ్యామ్ సుందర్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ system automatic fertilizer dispenser system రైతులకు చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. లోకల్ ఉన్న సమస్యల్ని సాల్వ్ చేసేటువంటి ప్రాజెక్ట్ చాలా అద్భుతంగా వచ్చింది. దీనికి సహకరించినటువంటి మేడం వాళ్ళకి, తర్వాత శ్యామ్ సుందర్ సార్కి, మాకు వెన్నంటే ప్రోత్సహిస్తున్నటువంటి ఎంఈఓ సార్ గారికి, జిల్లా విద్యాశాఖ యంత్రాంగం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.